హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
చాప్టర్ 6. ఫిర్యాదుల్ని ఎదుర్కొనేటప్పుడు కలిగే ఒత్తిడిని తప్పించుకునే ఉపాయం. ఎదుటివారిని తమ అభిప్రాయాలతో ఏకీభవించేటట్టు చేయదలుచుకున్నవారు సాధారణంగా ఎక్కువగా మాట్లాడతారు. అవతలి వ్యక్తిని తాను చెప్పదలుచుకున్నది పూర్తిగా చెప్పనివ్వండి. వాళ్ళ వ్యవహారం గురించి, సమస్యల గురించి మీకన్నా వాళ్లకే బాగా తెలుస్తుంది. అందుచేత వాళ్ళని ప్రశ్నించండి. వాళ్ళని మీకు కొన్ని విషయాలు చెప్పనివ్వండి. మీరు వాళ్ళతో ఏకీభవించలేనట్లయితే వాళ్ళ మాటలకి అడ్డు తగలాలని మీకు అనిపించవచ్చు. కానీ అలా చెయ్యకండి. దానివల్ల ప్రమాదం ఉంది. వాళ్ళు చెప్పదలుచుకున్నది ఇంకా ఎంతో ఉన్నప్పుడు, వారు తమ ఆలోచన అభివ్యక్తి కోసం అల్లాడుతున్నప్పుడు వాళ్ళు మీరు చెప్పేది వినిపించుకోరు. అందుచేత ఓపిగ్గాను నిష్పక్షపాత బుద్ధితోనూ వాళ్ళు చెప్పేది వినండి. మీ ప్రవర్తనలో నిజాయితీ ఉండాలి. తమ అభిప్రాయాలన్నింటినీ పూర్తిగా చెప్పమని ఎదుటివారిని ప్రోత్సహించండి. ఈ విధానం వ్యాపార వ్యవహారాల్లో కూడా పనికి వస్తుందా? చూద్దాం. దీన్ని పాటించమని బలవంత పెట్టబడిన ఒక సేల్స్ రిప్రజెంటేటివ్ కథ తెలుసుకుందాం. అమెరికాలోని ఒక పెద్ద కార్ల కంపెనీ ఒక సంవత్సరానికి సరిపడే కారు సీట్లకి అవసరమైన బట్టని బేరమాడసాగింది. 3 ముఖ్యమైన ఉత్పత్తిదారులు బట్టల నమూనాలను తయారు చేశారు. ఈ నమూనాలన్నింటినీ కారు కంపెనీలో పనిచేసే కార్యనిర్వాహకులు పరీక్షించి చూసి ముగ్గురికి నోటీసులు పంపారు. పలానా రోజున ఒక్కొక్క ఉత్పత్తిదారుని ప్రతినిధికి ఆ కాంట్రాక్టును గురించి తమ అంతిమ వివరణ ఇచ్చే అవకాశం ఇవ్వబడుతుందనే ఆ నోటీసు సారాంశం. ఒక ఉత్పత్తిదారు తాలూకు జీబీఆర్ అనే ప్రతినిధి ఊళ్ళోకి వచ్చినప్పుడు అతను విపరీతమైన గొంతు నొప్పితో బాధపడుతున్నాడు. కార్యనిర్వాహకులను కలవటానికి నా వంతు వచ్చేసరికి గొంతు పూర్తిగా మూసుకుపోయింది. గుసగుసలాడటం కూడా ఎంతో కష్టమైంది. నన్ను వాళ్ళు ఒక గదిలోకి తీసుకెళ్లారు. అక్కడ టెక్స్టైల్ ఇంజనీర్, కొనుగోలు వ్యవహారాలకి సంబంధించిన ప్రతినిధి, సేల్స్ డైరెక్టర్, కంపెనీ ప్రెసిడెంటు కూర్చుని ఉన్నారు. నేను లేచి నిలబడి మాట్లాడటానికి విశ్వ ప్రయత్నం చేశాను. కానీ నా నోటి నుంచి కీచుమన్న శబ్దం తప్ప ఇంకేమీ రాలేదు అని నేను నిర్వహిస్తున్న కోర్సులోని ఒక తరగతిలో చెప్పసాగాడు. వాళ్ళందరూ బల్ల చుట్టూ కూర్చునున్నారు. అప్పుడు నేను ఒక కాగితం మీద ఇలా రాశాను, నా గొంతు మూసుకుపోయింది, నేను మాట్లాడలేకపోతున్నాను అని. మీ తరపున నేను మాట్లాడతాను అన్నాడు ప్రెసిడెంట్. ఆయన నాకు సహాయం చేశాడు. నేను తెచ్చిన నమూనాలని అందరికీ చూపించి వాటిలో ఉన్న మంచి విషయాలని పొగిడాడు. నేను తెచ్చిన సామాగ్రి గుణగుణాల గురించి ఉత్సాహంగా చర్చించారు. నా తరపున మాట్లాడుతుండటం వల్ల నేను ఏ విధంగా మాట్లాడి ఉండేవాడినో అదే విధంగా ప్రెసిడెంట్ మాట్లాడసాగాడు. నేను చేసిందల్లా చిరునవ్వు నవ్వటం, తలాడించటం, తగిన హావభావాలు చూపించటం మాత్రమే.
ఈ సమావేశం ఇంత అసాధారణంగా జరగటం వల్ల ఆ కాంట్రాక్టు నాకే దక్కింది. $16 లక్షలు ఖరీదు చేసే 5 లక్షల గజాల బట్టకి ఆర్డర్ ఇచ్చారు. నా జీవితంలో నేను సంపాదించిన అతిపెద్ద ఆర్డర్ అదే. నా గొంతు మూగపోయి ఉండకపోతే నాకు ఈ కాంట్రాక్ట్ దొరికుండేది కాదని నాకు తెలుసు. ఎందుకంటే ఈ మొత్తం వ్యవహారం గురించి నేను ఆలోచించిన పద్ధతి సరైనది కాదు. అవతలి వ్యక్తిని మాట్లాడనివ్వటం ఒక్కోసారి ఎంతో ఎక్కువ లాభం ఉంటుందనే విషయాన్ని నేను అనుకోకుండా గ్రహించాను. ఎదుటి వ్యక్తిని మాట్లాడనివ్వటం కుటుంబ వ్యవహారాల్లోనూ వ్యాపారానికి సంబంధించిన వ్యవహారాల్లోనూ కూడా లాభిస్తుంది. బార్బారా విల్సన్ అనే ఆమెకి కూతురు లారీకి మధ్యనున్న సంబంధం చాలా త్వరగా పాడైపోవటం మొదలుపెట్టింది. లారీ చిన్నప్పుడు తక్కువగా మాట్లాడేది, ఉదాసీనంగా ఉండేది. 12-13 ఏళ్ల వయసు ఎదిగేటప్పటికీ చెప్పిన మాట వినకుండా ఎప్పుడూ పోట్లాటికి కాలు దువ్వుతూ ఉండేది. వాళ్ళమ్మ ఆ పిల్లని బెదిరించింది, దండించి చూసింది. కానీ ఏమీ ప్రయోజనం కనపడలేదు. మిసెస్ బార్బారా ఒకసారి మా క్లాసులో మాట్లాడుతూ, చివరికి ఒకరోజు నేను చేతులెత్తేశాను. లారీ నా మాట వినకుండా తను చేయవలసిన పనులు పూర్తి చేయకుండా తన స్నేహితురాలింటికి వెళ్ళింది. తను ఇంటికొచ్చాక నేను కేకలు వేసి కోప్పడాలనుకున్నాను. ఇలా ఎన్నిసార్లు జరిగిందో తెలీదు. కానీ నాకు కోప్పడటానికి కూడా శక్తి లేకపోయింది. నేను తన వైపు చూసి విచారంగా, ఎందుకు లారీ, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అన్నాను. లారీ నా పరిస్థితి గమనించింది. చాలా ప్రశాంతంగా, నీకు నిజంగా తెలుసుకోవాలనుందా అమ్మా అని అడిగింది. నేను అవునని తలూపాను. లారీ నాకు చెప్పటం మొదలుపెట్టింది. ముందర కొంచెం వెనకాడింది. తరువాత ఆమె నోటి వెంట మాటలు ప్రవాహంలా వచ్చాయి. నేనెప్పుడూ ఆ పిల్ల చెప్పేది వినిపించుకోలేదు. ఎప్పుడూ ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పేదాన్ని. నాకు అప్పుడు అర్థమయ్యింది, ఆమెకి కావాల్సింది ఒక పెత్తనం చలాయించే తల్లి కాదు, ఎదుగుతున్న దశలో ఆమె మనసులో తలెత్తే గందరగోళం గురించి మనసు విప్పి చెప్పుకోవటానికి ఓ మంచి స్నేహితురాలని. మరి నేనేమో అవేమీ పట్టించుకోకుండా నేనే మాట్లాడుతూ ఉండిపోయాను. మా అమ్మాయి మాటలు నేనెప్పుడూ వినిపించుకోలేదు. అప్పటి నుంచి తను మాట్లాడాలనుకున్నదంతా మాట్లాడనివ్వటం మొదలుపెట్టాను. తన మనసులోని మాటలన్నీ నాతో చెప్పుకుంటుంది. మా ఇద్దరి మధ్య తల్లి కూతురు సంబంధం చాలా మెరుగైంది. ఆమె ఇప్పుడు నాతో చక్కగా సహకరిస్తుంది. అసామాన్యమైన సామర్థ్యము, అనుభవము గల ఒక వ్యక్తి అవసరం ఉందని న్యూయార్క్ నుండి వెలువడే ఒక వార్తాపత్రికలో ఫైనాన్షియల్ పేజీలో ఒక పెద్ద ప్రకటన వచ్చింది. చార్ల్స్ టి క్యూబెలిస్ అనే వ్యక్తి ప్రకటనలో ఇచ్చిన బాక్స్ నంబర్కి జవాబిచ్చాడు. కొన్నాళ్లకి అతనికి ఒక ఉత్తరం వచ్చింది. ఇంటర్వ్యూకి రమ్మని ఆ ఉత్తరంలో ఉంది. ఇంటర్వ్యూకి వెళ్లే ముందు ఎన్నో గంటలు అతను వాల్ స్ట్రీట్లో గడిపి ఈ ప్రకటన ఇచ్చిన సంస్థని స్థాపించిన వ్యక్తి గురించి అన్ని వివరాలు సేకరించాడు. ఇంటర్వ్యూలో అతను, మీలాంటి పేరున్న సంస్థలో పనిచేయటానికి నేనెంతో గర్వించాలి. 28 ఏళ్ల క్రితం మీరు ఒక చిన్న గదిలో ఒక స్టెనోగ్రాఫర్తో పని మొదలుపెట్టారని విన్నాను, నిజమేనా అని అడిగాడు.
విజయాన్ని సాధించిన ప్రతి ఒక్కరికి తాను మొదట్లో పడిన కష్టాలను గురించి జ్ఞాపకం చేసుకోవటం ఇష్టం. ఈ వ్యక్తి కూడా అటువంటి వాడే. అతను చాలాసేపు గత అనుభవాలని నెమరు వేసుకుంటూ $450 రొక్కంతోనూ ఒక మౌలికమైన ఆలోచనతోనూ అతను దాన్ని ఎలా ప్రారంభించాడో వివరంగా చెప్పాడు. నిరుత్సాహపరిచే వారిని, వెక్కిరించే వారిని ఎదుర్కొని ఎలా పోరాడాడో, ఆదివారాలు సెలవు రోజులు కూడా ఎలా కష్టపడి పనిచేశాడో, రోజుకి 12 నుండి 16 గంటల వరకు పనిచేస్తూ అన్ని అడ్డంకుల్ని దాటుకుంటూ ఈ రోజు ఈ స్థితికి ఎలా చేరుకున్నాడో, అతని వద్ద సమాచారాన్ని, సహాయాన్ని పొందటానికి వాల్ స్ట్రీట్లో పనిచేసే పెద్ద పెద్ద ఆఫీసర్లు అతని దగ్గరికి ఎలా వస్తున్నారో ఈ విషయాలన్నీ చెప్పాడు. తను సాధించిన విజయాన్ని చూసి అతను గర్వపడుతున్నాడు. అలా గర్వించే హక్కు అతనికుంది. ఆ వివరాలన్నీ చెబుతున్నప్పుడు అతను అంతులేని ఆనందాన్ని అనుభవించాడు. తను చెప్పేదంతా పూర్తయ్యాక మిస్టర్ క్యూబెలిస్కి ఉన్న అనుభవాన్ని గురించి కొన్ని ప్రశ్నలు వేసి తన కంపెనీలోకి ఒక వైస్ ప్రెసిడెంట్ని పిలిచి మనకు కావాల్సిన వ్యక్తి ఇతనే అనుకుంటాను అని చెప్పాడు. తను ఎవరి కిందైతే పని చేయాలని అనుకున్నాడో ఆ వ్యక్తి గురించి వీలైనన్ని వివరాలు సేకరించడానికి మిస్టర్ క్యూబెలిస్ శ్రమపడ్డాడు. ఎదుటి వ్యక్తి పట్ల, అతని సమస్యల పట్ల ఆసక్తి కనబరిచాడు. అతన్ని వీలైనంత ఎక్కువగా మాట్లాడమని ప్రోత్సహించాడు. చివరికి అతన్ని మెప్పించగలిగాడు. కాలిఫోర్నియాలో సెక్రమెంటో అనే ప్రాంతంలో ఉన్న రాయ్జీ బ్రాడ్నేడి దీనికి విరుద్ధమైన సమస్య. అతని వ్యాపార సంస్థలో సేల్స్మెన్ ఉద్యోగం కోసం వచ్చిన ఒక వ్యక్తి ఎంతో చక్కగా మాట్లాడి ఆ ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు. ఆ అనుభవాన్ని రాయ్ ఈ రకంగా వర్ణించాడు. మాది చిన్న దళారీ సంస్థ. దీనిలో జీతంతో పాటు వచ్చే వైద్య సౌకర్యం, మెడికల్ ఇన్సూరెన్స్, పెన్షన్ వంటి అదనపు సదుపాయాలు ఉండవు. ఇక్కడ పనిచేసే ప్రతినిధులందరూ స్వతంత్రంగా పనిచేసుకోవాల్సిందే. ఖాతాదారుల కోసం పెద్ద పోటీదారులు ప్రకటనలు ఇస్తూ ఉంటారు. వారిలా ఖాతాదారులను వెతుక్కునే అవకాశం కూడా మేము ఇయ్యలేం. ఈ ఉద్యోగానికి మాకు కావాల్సిన అనుభవం రిచర్డ్ ప్రయర్కి ఉంది. అతన్ని ముందుగా నా అసిస్టెంట్ ఇంటర్వ్యూ చేశాడు. అతను ప్రయర్కి ఈ ఉద్యోగంలో ఉన్న ఇబ్బందులన్నీ ఏకరువు పెట్టాడు. ప్రయర్ నా దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం నిరుత్సాహపడ్డట్టు కనిపించాడు. మా సంస్థలో పనిచేయటం వల్ల అతనికి కలిగే ఒకే ఒక లాభం గురించి నేను అతనికి చెప్పాను. ఇక్కడ అతను స్వతంత్రంగా కాంట్రాక్టులను చేపట్టవచ్చని, ఆ రకంగా అతను స్వయం ఉపాధి చేసుకుంటున్నట్లే ఉంటుంది అని అన్నాను. ఈ రకమైన లాభాల గురించి నాతో మాట్లాడుతూ ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు తనకున్న ప్రతికూలమైన ఆలోచనలన్నింటినీ ఒక్కొక్కటిగా అతను వదిలించుకున్నాడు. చాలాసార్లు అతను మాట్లాడుతున్నప్పుడు తనలో తానే మాట్లాడుకుంటున్నాడని అనిపించింది. ఒక్కొక్క ఆలోచనని తరచి చూసుకుంటున్నాడనిపించింది. ఒక్కోసారి అతని ఆలోచనలకి నేను కూడా ఏమైనా జోడిస్తే బావుంటుందేమో అని అనిపించింది. కానీ ఇంటర్వ్యూ ముగిసేసరికి నేనేమీ మాట్లాడకపోయినప్పటికీ తనంత తానే ఈ ఉద్యోగం స్వీకరించాలని నిర్ణయించుకున్నాడని నాకు అనిపించింది. నేను అతని మాటల్ని శ్రద్ధగా వినటం వల్లే, అతను మాట్లాడదలుచుకున్నది మాట్లాడనివ్వటం వల్లే, అతను ఈ ఉద్యోగాన్ని చేపట్టడం వల్ల తనకి వచ్చే లాభనష్టాలను తాపీగా బేరీజ్ వేసుకోగలిగాడు. అతను తీసుకున్న నిర్ణయం ఒక రకంగా తనంత తానుగా అతను తీసుకున్న సవాలు. మేము అతనికి ఉద్యోగం ఇచ్చాం. మా సంస్థలో అతను ఒక విశిష్టమైన ప్రతినిధిగా స్థిరపడ్డాడు.
మన స్నేహితులు కూడా మనం చెప్పే గొప్పలు వినటం కన్నా తాము ఏమేమి సాధించారో చెప్పటానికి ఇష్టపడతారు. ఫ్రెంచి తాత్వికుడు రష్వూకో అంటాడు, మీరు శత్రువుల్ని సంపాదించుకోవాలి అనుకుంటే మీ స్నేహితుల కన్నా మిన్నగా ఉండండి, కానీ మీకు స్నేహితులు కావాలి అంటే వాళ్ళని మీకన్నా మెరుగ్గా ఉండనివ్వండి అని. ఇది నిజమేనా? నిజమే. ఎందుకంటే మన మిత్రులు మనకన్నా మిన్నగా ఉంటే వాళ్ళు తాము గొప్పవారమని భావిస్తారు. కానీ మనమే వారికన్నా మెరుగ్గా ఉంటే వారు వారిలో కొంతమందికైనా న్యూన్యతాభావం కలిగి మన మీద ఈర్ష్య పెంచుకుంటారు. న్యూయార్క్ సిటీలోని మిడ్ టౌన్ పర్సనల్ ఏజెన్సీలో ప్లేస్మెంట్ కౌన్సిలర్గా పనిచేసే హెన్రీటాజీ అంటే అందరికీ చాలా ఇష్టం. కానీ ఆ పరిస్థితి అలా ముందు నుండి ఉండేది కాదు. ఏజెన్సీలో చేరిన కొత్తలో కొద్ది నెలల వరకు తన తోటి ఉద్యోగుల్లో ఎవరూ ఆమెతో స్నేహం చేయలేదు. ఎందుకు అలా జరిగింది? ఎందుకంటే రోజు తను ఇప్పించిన ఉద్యోగాల గురించి, తాను తెరిచిన కొత్త ఖాతాల గురించి, ఇంకా తను ఏమేమి సాధించిందో వాటి గురించి ఆమె గొప్పలు చెప్పుకుంటూ ఉండేది. మా క్లాసులో హెన్రీటా మాట్లాడుతూ, నేను చాలా సామర్థ్యంతో పనిచేసేదాన్ని, దాని గురించి గర్వపడేదాన్ని. కానీ నాతో పనిచేసేవాళ్లు నా విజయాలను పంచుకోవటానికి బదులు వాటిని చూసి అసహించుకునేవాళ్ళు. నన్ను వాళ్ళందరూ ఇష్టపడాలని నాకుండేది. మనస్ఫూర్తిగా నేను వాళ్ళ స్నేహాన్ని కోరాను. ఈ కోర్సులో ఇచ్చిన కొన్ని సలహాలని విన్న తరువాత నేను నా గురించి తక్కువగా మాట్లాడుతూ నా తోటివారు చెప్పేది వినటం మొదలుపెట్టాను. గొప్పగా చెప్పుకోవటానికి వాళ్ళు కూడా సాధించిన విజయాలెన్నో ఉన్నాయి. నా గొప్పలు వినటం కన్నా తమ గొప్పలు చెప్పుకోవాలనే వాళ్ళు ఉవ్విర్లూరుతూ ఉండేవారు. ఇప్పుడు సమయం దొరికినప్పుడల్లా మేం కబుర్లు చెప్పుకుంటాం. వాళ్ళ ఆనందాన్ని నాతో పంచుకోమని అడుగుతూ ఉంటాను. వాళ్ళు అడిగితేనే నేను సాధించిన వాటి గురించి మాట్లాడతాను అని చెప్పింది. సిద్ధాంతం 6. ఎదుటి వ్యక్తిని వీలైనంత ఎక్కువగా మాట్లాడనివ్వండి.
మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.